ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు?
అమ్మకి కడుపు నొప్పిగా ఉందని హాస్పిటల్లో అడ్మిట్ చేస్తే కడుపులో ఏదో గడ్డుందని ఆపరేషన్ చేయాలంటున్నారు.
ఏడోకే, అమ్మకేం కాదు, ఆపరేషన్ సక్సెస్ అవుతుంది.
సక్సెస్ అవ్వాలంటే ముందు ఆపరేషన్ చేయాలి కదా.
అర్థం కాలేదు.
ఆపరేషన్ కి సెవెంటీ ఫైవ్ థౌసండ్ అవుతుంది. నేను ఇందాకే ఈఎంఐస్ అన్ని పే చేసేసాను. చేతిలో రూపాయి లేదు. ఏం చేయాలో అర్థం కావడం లేదు. నువ్వు సెవెంటీ ఫైవ్ థౌసండ్ ఉంటే సర్దగలవా?
పార్లర్ కోసం చాలా షాపింగ్ చేశాను. నా దగ్గర ఉన్నవి కూడా అన్నీ అయిపోయాయి.
అమ్మకి ఏమవుతుందో అని భయం వేస్తుంది.
నీ పరిస్థితి నాకు అర్థం అవుతుంది. ఎక్కడైనా ట్రై చేద్దాం. నువ్వు కంగారు పడుకో.
రోహిణి, ఒకసారి వెళ్ళరా.
ఆ
ఏమైంది?
విద్య వాళ్ళ అమ్మకి ఆపరేషన్ అంట, డెబ్బై ఐదు వేలు కావాలంట. పాపం చాలా ఏడుస్తుంది.
నీ దగ్గర లక్ష రూపాయలు ఉన్నాయి కదా,
భానుప్రియకి ఇస్తానని మాటిచ్చాను. తను వెయిట్ చేస్తూ ఉంటుంది.
పోనీ మన దగ్గర ఉన్న డబ్బులు తీసిద్దామా?
మనకి ఖర్చుంది కదా.
పర్లేదులే రోహిణి, ముఖ్యం కదా. పాపం చూస్తుంటే జాలేస్తుంది.
నిజంగానే చెప్తున్నావా?
ఇందులో సాయమే కాదు, న్యాయమైన స్వార్థం కూడా ఉంది. వడ్డీ తీసుకుందాం, నీకు కూడా లాభం వచ్చినట్టు ఉంటుంది.
సరే ఆగు, తనకి చెప్తాను. విద్య, ఇలా రా. ముందా కన్నీళ్లు తుడుచుకో.
అమ్మ ఆపరేషన్.
నీకు హెల్ప్ చేయడానికి పెద్ద మనసు చేసుకొని మనోజ్ ముందుకొచ్చాడు.
నేను ఇస్తాను డబ్బులు, నీ అకౌంట్ డీటెయిల్స్ పంపించు.
చాలా thanks Manoj, సమయానికి దేవుడిలా హెల్ప్ చేస్తున్నావు.
మనిషికి మానవత్వం ముఖ్యం. మిగతావి నువ్వు చెప్పు.
చెప్తాను. అయితే ఊరెళ్తావా?
అవును, వెంటనే వెళ్ళాలి.
సర్లే, నేను తోడుస్తానులే, పద. బాయ్ మనోజ్.
జాగ్రత్త. ఏదో బాగుంది. ఫర్నిచర్ బిజినెస్ కంటే ఫైనాన్స్ బిజినెస్ మీద డబ్బులు ఎక్కువ వచ్చేలా ఉన్నాయి.
రోహిణి, నాకు భయంగా ఉందే.
చెప్పు. డబ్బులు అడ్జస్ట్ అయ్యాయి కదా, నువ్వు వెంటనే వెళ్ళి డబ్బులు కట్టే.
నీకు స్పెషల్గా thanks చెప్పాలి. నువ్వు గ్రేట్.
నువ్వు నటివి అనుకున్నాను కానీ మహానటివే. కన్నీళ్లు కూడా రప్పించావు.
ఆ మాత్రం నటించకపోతే డ్రామా పండదు కదా.
ఎక్కడ నువ్వు మన ప్లాన్ చెడగొడతావేమోనని భయపడ్డాను.
నేనెందుకు చెడగొడతాను? ట్రైనింగ్ ఇచ్చింది ఎవరు? తమరే కదా.
శభాష్ విద్య.
సీన్ న్యాచురల్ గా ఉండాలని రాత్రంతా పడుకోకుండా అద్దం ముందు నుంచుని ప్రాక్టీస్ చేశాను తెలుసా?
దాని ఫలితమే ఈ డబ్బులు. మనోజ్ చాలా మంచోడే పాపం.
అవును పాపం, ఒట్టి వెర్రిబాగులోడు, నిన్ను నమ్ముకున్నాడు.
నేను తన్ని చాలా మోసం చేస్తున్నాను కదా.
ముసల్దానివైనా నువ్వు మనోజ్ని మోసం చేస్తూనే ఉంటావు.
లేదే, ఏదో ఒక రోజు నిజం చెప్పేస్తాను.
ఎప్పుడు చెప్తావో చెప్పు, నేను మా ఊరు వెళ్ళిపోతాను.
ఓవర్ యాక్షన్ చేయకు. ఇది ఇంటి ఓనర్కిచ్చి నీకు పంపించే seventy five thousand Chintu school fee కట్టు.
చింటూ ఊర్లో ఉన్నప్పుడే నీకు బోల్డ్ అని సమస్యలు వచ్చాయి. ఇప్పుడు ఏకంగా దగ్గరికి వస్తున్నాడు. ఇంకెన్ని సమస్యలు వస్తాయో ఏంటో.
అవన్నీ తర్వాత చూసుకుందాం లేవే, నువ్వు వెళ్ళు.
ఏంట్రా ఇది?
ఏమైంది?
నువ్వు ఫంక్షన్ చేయడానికి బాలు దగ్గర డబ్బులు తీసుకున్నావు కదా, ఆ విషయంలో మీనాకు బాలుకు మధ్య గొడవలు జరుగుతున్నాయి తెలుసా?
మరి నాకెందుకు చెప్పలేదు?
బాలు చెప్పొద్దని చెప్పాడు.
అవును, చెప్ నాకు ఇదంతా తెలియదురా. నా వల్ల వాళ్ళిద్దరి మధ్య గొడవలు రావడం నాకు ఇష్టం లేదు. ఆ డబ్బులు తిని బాలుతో చెప్పేస్తాను.
మరి ఫంక్షన్ ఎలా చేస్తావురా? మాకు నీలాగా పర్మనెంట్ కస్టమర్లు లేరా?
ఏరా, నువ్వేంటి డల్గా ఉన్నావు? డబ్బు సర్దుబాటు అవుతుందో లేదో అనే? బాలు మాటిచ్చాడంటే తప్పడం తెలీదా? ఇదిగో డబ్బు. రే, ఏమైందిరా ఇంత లేట్గా ఇచ్చాను కోపమా? ఇదిగో ఈ వేస్ట్ గ్యాంగ్ అంతా ఉన్నారుగా, అందరం కలిసి తలా పని చేస్తే తొందరగా పనులు పూర్తయిపోతాయి. తీసుకో.
వద్దురా,
రే వద్దంటాడేంట్రా?
నేను ఫంక్షన్ చేయట్లేదు.
ఎందుకు? రే అందరూ బాగానే ఉన్నారుగా?
అందరూ బాగానే ఉన్నారు, అందరూ బాగున్నారు కూడా. ఎంత ఖర్చు పెట్టి ఫంక్షన్ చేయాలనుకోవడం లేదు. దగ్గరలో ఉన్న గుడికెళ్ళి వాళ్ళ పేరు మీద అర్చన చేయిస్తాను.
సడన్గా వీడు నిర్ణయం ఎందుకు మార్చుకున్నాడు?
వాళ్ళు వద్దన్నారుగా, వదిలేరా.
ఏంటి? ఏరా, షష్టి పూర్తి చేయాలనేది మంచి ఆలోచనే కదరా, మళ్ళీ నిర్ణయం మార్చుకోవడం ఏంటి? చెయ్యరా, అమ్మ నాన్న సంతోషపడతారు, నీకు తృప్తిగా ఉంటుంది.
వద్దురా, మా పెద్దనాన్న వాళ్ళు గ్రాండ్గా చేశారంటే అర్థమైంది, వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి.
రాయ్, నీ దగ్గర నీ ఫ్రెండ్ ఉన్నాడు, ఇప్పుడు నీ దగ్గర కూడా సరిపడా డబ్బు ఉంది, తీసుకో.
వద్దని చెప్తుంటే అర్థం కావట్లేదా? నీకు చాలా ఖర్చులున్నాయి. పైన రూమ్ కట్టాలి, మీనా నగలు విడిపించాలి.
ఇదంతా నువ్వెందుకు చెప్తున్నావు? ఇంతకు ముందు ఈ ఖర్చుల గురించి నీకు తెలుసు కదా, ఇప్పుడే కొత్తగా ఎందుకు చెప్తున్నావు?
కారణమేం లేదురా, నన్ను వదిలేరా, నీకు దండం పెడతాను.
రే ఏంట్రా వీడు ఇలా మాట్లాడుతున్నాడు? రే ఏం జరిగిందో మీరైనా చెప్పండి. ఇక్కడికి ఎవరైనా వచ్చారా?
రే ఎవరొస్తారు? నువ్వు ఎక్కడి నుంచి తెచ్చావో అక్కడే ఇచ్చే, నాకు పనుంది, నేను వెళ్తున్నా.
రాయ్, ఇవాళ నిజం చెప్పకుండా నన్ను దాటి వెళ్ళగలవా?
వద్దంటున్నప్పుడు వదిలేచుగా.
నేను అలా మధ్యలో వదిలేసే మనిషిని కాదు. రే నా కళ్ళలోకి సూటిగా చూసి చెప్పు, ఇంతవరకు ఎవరితోనూ చెప్పుకోలేని బాధ నీతో చెప్పుకున్నాను. ఎందుకు? నువ్వు నా ఫ్రెండ్ కాబట్టి. నువ్వు ఇప్పుడు నిజం చెప్పకపోతే నా మీద ఒట్టేరా.
రే ఏంట్రా ఇది? నీకేదొచ్చినా పట్టుకోవడం కష్టం.
అవును, మీనా వచ్చింది.
అనుకున్నాను.
నువ్వు అనుకున్నట్టు ఏమీ మాట్లాడలేదు, తప్పుగా అస్సలు మాట్లాడలేదు. మనం ప్రతిరోజు కష్టపడితేనే డబ్బులు వస్తాయి అని చెప్పింది.
కొత్తగా విషయాన్ని కనిపెట్టిందా?
మీనా మాట్లాడిన దాంట్లో నాకేం తప్పు కనిపించలేదురా. నా మాట విను, నువ్వు వెళ్ళి మీనాతో గొడవ పడితే మాత్రం జీవితంలో నేను నిన్ను క్షమించను.
రే, మనిద్దరి మధ్యలో అడ్డు రావడానికి తనేవర్రా? మన స్నేహం వేర్రా. చిన్నప్పటి నుంచి నేను మనోజ్ గారికి కూడా మర్యాద ఇవ్వలేదు, నీకే కదా ఇచ్చాను.
అది వేరు, ఇది వేరు. నాకేం కోపం లేదు, ఫంక్షన్ చేయలేకపోతున్నాననే బాధ కూడా లేదు. సరేనా, డబ్బు తీసుకెళ్ళు.
సరే, నువ్వు తీసుకుంటేనే మనం ఫ్రెండ్స్గా ఉంటాం, లేదంటే ఈ రోజుతో నువ్వెవరో నేనెవరో. ఇంకో మాట, ఇవి ఇంటి నుంచి తెచ్చిన డబ్బులు కాదు, ఫైనాన్సర్ దగ్గర నుంచి తెచ్చాను.
తెలిసిపోయిందిగా.
ఎందుకు వెళ్ళావు?
ఎందుకని కూడా తెలిసిపోయి ఉండాలిగా.
నోర్మోయ్, ఏమనుకుంటున్నావు నీ గురించి నువ్వు? నీ పనికిమాలిన సలహాల కోసం అక్కడ ఎవరు ఎదురు చూడట్లేదు.
నా సలహా నచ్చితే తీసుకుంటారు, తీసుకోకపోతే వాళ్ళ కర్మ. దానికి నన్నేం చేయమంటారు?
నువ్వేం చేయలేనప్పుడు ఎందుకు జోక్యం చేసుకున్నావు? ఎందుకు వెళ్ళి రాజేష్ని కలిసావు?
నేను చెప్పేది మీకు అర్థం కావట్లేదు. రాజేష్ అన్నయ్యకైనా అర్థమవుతుంది అనుకున్నాను. మీ దాకా ఎందుకు వచ్చిందో నాకు అర్థం కావట్లేదు. మొత్తానికి మీ ఇద్దరికీ అర్థం కాలేదని నాకు అర్థమైంది.
అసలు నీకెందుకు అర్థం కావాలి? ఎవరింట్లోనో ఫంక్షన్ చేసుకుంటుంటే వెళ్ళి వద్దు అని చెప్పడానికి నువ్వెవరు?
ఎవరింటికో నా ఇంట్లో నుంచి లక్ష రూపాయలు ఇస్తాను అంటేనే కదా నేను వెళ్ళింది. అనవసరమైన ఆడంబరాలకి పోవడం వల్ల అప్పు తప్ప ఏమి మిగలదు అని చెప్పాను. అది తప్ప?
తప్పే. ఇది నీకు సంబంధం లేని విషయం. నా భర్త దగ్గర డబ్బులు తీసుకోవద్దని చెప్పింది నువ్వే కదా.
నేను అలా కూడా చెప్పలేదు. ఎవరో ఘనంగా చేశారని మీరు కూడా అనవసరంగా ఖర్చు చేయొద్దు అని చెప్పాను. అదేం తప్పు కాదు కదా.
చూడు మీనా, అన్నిటికీ హద్దులుంటాయి. నేను చనువిచ్చాను కదా అని నువ్వు వెళ్ళి నా ఫ్రెండ్కి సలహా ఇవ్వడం నా దృష్టిలో తప్పే. నన్ను చౌటం చేద్దాం అనుకుంటున్నావా? నీతో పాటు పూలు అమ్ముకునే వాళ్ళ ఇళ్ళకెళ్ళి మీ ఇంట్లో పండగలు చేసుకోకండి, పబ్బాలు చేసుకోకండి అని నేను చెప్తే నీకు ఎలా ఉంటుంది?
దీనికి దానికి పోలికే లేదు. మీరు రూమ్ కట్టడానికి దాచుకున్న డబ్బు నేను తీసుకువెళ్లి పూలు అమ్ముకునే వాళ్ళకి అప్పుగా ఇచ్చి పండుగ చేసుకోండి అని చెప్తే మీరు వెళ్ళి అడిగినా ఒక అర్థం ఉంటుంది.
అంటే ఏంటి? రూమ్ కట్టడానికి నువ్వు పూలు అమ్మిన డబ్బులు మాత్రమే హుండీలో వేస్తున్నావా? నేను రాత్రి పగలు కష్టపడి ట్రిప్పుకి వెళ్ళి సంపాదించడం లేదా?
నేను సంపాదించేది ఎంతండి? సముద్రంలో కాకి రెట్టంత అంతేగా మీ దృష్టిలో? పర్వాలేదు, కానీ మీరు రాత్రి పగళ్ళు కష్టపడి సంపాదించిన డబ్బు ఎందుకు ఇలా ఇస్తారు అనేదే నా బాధ.
నువ్వు సముద్రంలో కాకిరెట్టంతే సంపాదిస్తున్నావు నేను అన్నానా?
కాకి రెట్టంత కాకపోతే నీటి చుక్కంత. ఇప్పుడు నా సంపాదన ఎవరికో దోచి పెడుతున్నారని నేను ఏడ్చానా? రూమ్ కోసం దాచుకున్న డబ్బు రూమ్ కోసమే ఖర్చు పెట్టమని అన్నానా?
నువ్వే రూమ్ గురించి శపథం చేసావు.
అంటే ఆ రూమ్ లో నేను మాత్రమే ఉంటానా? మీరుండరా? ఇక్కడ కిటికీ కావాలని, అక్కడ తలుపు కావాలని, అక్కడ బాత్రూమ్ కావాలని మీరు కలలు కనలేదా?
ఇదిగో కిటికీలు బాత్రూంలో అని నువ్వు మాట మళ్ళించుకో. నువ్వు రాజేష్ దగ్గరికి వెళ్ళి డబ్బు ఖర్చు పెట్టద్దని ఎందుకు చెప్పావు?
అత్తయ్యలాగే మీరు కూడా ఎటు తిప్పినా మొదటికే వచ్చి మాట్లాడితే నేనేం చెప్పలేను.
ఏమీ చెప్పలేకపోతే అలాగే ఉండు. నా ఫ్రెండ్స్కి సలహా ఇచ్చే హక్కు నీకు లేదు.
అయితే మీ భార్యగా నాకు ఎటువంటి హక్కు లేదా?
ఏదైనా అది మన ఇంటి వరకే చూసుకోవాలి. నేను పనిచేసే చోట నా విలువ పోగొడితే నేను ఊరుకోను.
నా భార్యగా వచ్చింది నిన్న కాక మొన్న, కానీ నా ఫ్రెండ్స్ నాకు ఎప్పటి నుంచో ఉన్నారు. వాడికి అవసరం వచ్చింది, నేను ఇస్తానన్నాను, ఇచ్చాను.
ఇచ్చారా?
అవును ఇచ్చాను.
ఎలా ఇచ్చారు?
ఫైనాన్సర్ దగ్గర అప్పు తీసుకున్నాను.
చేసి అప్పిచ్చారా?
అప్పు చేసి పప్పు కూడా నేను తినలేదు.
ఆ అప్పు మీరు తీర్చలేకపోతే
నా కష్టాలేవో నేను పడతాను. నువ్వు పూలమ్మిన డబ్బులేం నేను అడగను.
రంగప్రవేశం చేయాల్సిన అవసరం స్పష్టంగా కనిపిస్తోంది. ఏయ్, ఏంటే గొడవ? ఇల్లెక్కి వస్తున్నావు వీధి వీధంతా నవ్వుకోడానికా?
నా గొంతు వీధిలోకి వినిపిస్తుందా?
అందుకనే కదా నేను వచ్చింది.
మీరు వీధిలో ఏం చేస్తున్నారు? ఇల్లు వదిలి వీధుల్లో ఎందుకు తిరుగుతున్నారు?
ఏయ్, నేనేం అడుగుతున్నాను, నువ్వేం అంటున్నావు? ఎందుకు గొడవ పడుతున్నారు?
ఏంటో చెప్పండి.
చెప్తే ఈవిడేం చేస్తుంది? పెట్టపోరు పెట్టపోరు పిల్లి తీర్చడానికి వచ్చినట్టు తీర్చిపోతుందా? ఒకే దెబ్బకి రెండు పిట్టలు ఎగిరిపోయేలా చేస్తుంది. ఏమని పక్కన పెట్టు, నువ్వు చెప్పు.
ఏంట్రా గంజిలో ఈగ తీసి పారేసినట్టు తీసి పారేస్తున్నావు?
నేనెప్పుడు గంజి తాగాను? నేనెప్పుడు ఈగను తీసి పారేశాను?
రేయ్, మాట మార్చకు, నేనంతా వింటూనే ఉన్నాను. ఇదంతా దీనికిచ్చిన చనువు వల్లే. దీన్ని నువ్వు నెత్తిన పెట్టుకుని ఊరేగడం వల్లే ఇది నీ నెత్తి మీదకెక్కి నాట్యం చేస్తోంది.
అవును, ఆ నాట్యం మీ దగ్గరే నేర్చుకున్నాను. మరి
నేను లక్ష తీసుకెళ్లి రాజేష్కి అప్పిచ్చాను.
మీ అన్న నలభై లక్షలు తీసుకువెళ్ళి ప్రేమించిన దానికి ఇచ్చాడు. అది తప్పని మీరే అన్నారు. అది తప్పైతే ఇది తప్పే.
ఏయ్, మధ్యలో వాణ్ణెందుకు తాగుతున్నావు? నీ ఏడు పెద్ద నువ్వేడు.
మరి మధ్యలో మీరెందుకు దూరుతున్నారు? నా ఏడుపేదో నేను ఏడుస్తున్నాను.
ఏయ్, ఏంటే ఎక్కువ మాట్లాడుతున్నావు? వాడి డబ్బు వాడెవరికైనా ఇస్తాడు, అడగడానికి నువ్వెవరు?
నన్ను అడగడానికి మీరు మీ కొడుకు పక్షాన చేరారా?
వాడు మర్యాదగా వచ్చి నిన్నే అడిగితే నువ్విచ్చావా? వాడికి నుంచి తెచ్చిచ్చాడు, వాడి తిప్పలేవో వాడు పడతాడు, నీకెందుకు? ఇక్కడ నీకు అంతఃపురం కట్టించడానికి వాడి ఫ్రెండ్ మాతపాలా?
అదే లక్ష తీసుకువెళ్ళి నేను మా అమ్మ వాళ్ళకిస్తే మీరు ఇలాగే మాట్లాడతారా?
మీ అమ్మ వాళ్ళకిస్తే నువ్వెందుకు ఇంత రాద్ధాంతం చేస్తావు? ఎగిరి గంతేస్తావు కదా.
ఈవిడ మొత్తం తీసుకువెళ్ళి నా పుట్టింటి మీద రుద్దడానికే వచ్చారులే, కానీ మీరు చేసింది నాకు నచ్చలేదు. మీరిచ్చిన లక్ష నిజంగానే అపాత్రదానం. అది వాళ్ళకి ఉపయోగపడదు. ఇల్లు కడుతుంటే ఇవ్వచ్చు, పెళ్లి చేస్తుంటే ఇవ్వచ్చు. ప్రియురాలి బొంద మీదేసి కొట్టడానికి ఇవ్వడం తప్పు. అనవసరంగా ఆర్భాటాలకి పోయే వాళ్ళకి ఇవ్వడం తప్పు. ఏదో ఒక రోజు మీరే తెలుసుకుంటారు.
సరే, ఏం జరిగినా నాదే బాధ్యత, సరేనా?
మీ ఇష్టం, మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి.
ఎందుకు ఇంకా నిలబడ్డావు? నీ కడుపు నిండలేదా? ఇద్దరు గొడవపడి పైనుంచి దూకితే గానీ నీ కడుపు చల్లదా?
ఇదేంటి ఇలా జరిగింది? వీళ్ళిప్పుడు పెద్ద గొడవ పడ్డట, అసలు గొడవే పడనట. నేనొచ్చి పెద్ద చేశానా? నన్నే నాలుగు మాటలు అనేలా చేశానా?
పూర్తికి.
నీ పెళ్ళై ఎన్నేళ్ళు పూర్తయింది?
అయ్యో
నాకే షష్ఠి పూర్తి కాలేదు, నీకేంట్రా?
భగవంతుడా, పూర్తిగా చెప్పకముందే నాకే షష్టి పూర్తి చేసేస్తాడు మా నాన్న.
మరి ఎవరి ఫంక్షన్కి వెళ్తున్నావు?
రాజేష్ ఇంటికి.
ఓ, షష్ఠి పూర్తి రాజేష్ కా?
రెండోసారి భగవంతుడా, బొమ్మలాగా చెప్పడం పూర్తి కాకముందే ఏదో ఒకటి అంటావేంటి నాన్న?
సరే, షష్ఠి పూర్తి ఎవరిది?
రాజేష్ వాళ్ళ నాన్నది.
నాన్న, నేను రాజేష్ వాళ్ళ నాన్న షష్ఠి పూర్తికి వెళ్తున్నాను నాన్న అని ఒక్క ముక్క చెప్పుంటే ఇంత సోదుండేది కాదు కదా నాన్న.
నన్ను క్షమించండి నాన్న, అజ్ఞానంలో అలా అనేశాను. ఇప్పుడే నాకు జ్ఞానోదయం అయింది.
సంతోషం, వెళ్ళు. మరి మీనా ఏది?
ఎందుకు?
ఏంట్రా, నీకు పెళ్ళైంది కదా, ఇలాంటి శుభకార్యాలకు ఒక్కడే ఎలా వెళ్తావు?
కార్లో వెళ్తాలే నాన్న.
ఈ కారు కోతలే వద్దు నాన్న, ఎక్కడికి వెళ్ళినా మీనాని తీసుకెళ్ళాలి.
వెళ్ళినా మీరని తీసుకెళ్ళాలా నాన్న? కస్టమర్లు ఒప్పుకోరు నాన్న. ఇదేమన్నా షేర్ ఆటోనా అంటారు.
నిజం చెప్పు నాన్న, అందరూ కలిసి ఎన్ని ఫుల్ బాటిల్స్ ఆర్డర్ ఇచ్చుకున్నారు? తాగడానికి అడ్డుగా ఉంటుందని తీసుకెళ్ళట్లేదా?
అయ్యో అలాంటిదేం లేదు నాన్న.
షష్ఠి పూర్తి చేసుకోవడం అంటే దంపతులుగా వాళ్ళ జన్మ ధన్యమైనట్టే. అటువంటి దంపతుల ఆశీర్వాదం తీసుకున్న ఏ జంటైనా విడిపోకుండా కలకాలం కాపురం చేసుకుంటారు.
వెళ్దామా?
నువ్వు వెళ్తున్నావా మీనా?
అవును మావయ్య.
మరేంటి వీడు ఒక్కడే వెళ్తానంటున్నాడు?
ఏమండి, మీ కారులో నాకు చోట్లేదా?
జీవితంలోనే చోటిచ్చాడు, కారులో చోటు ఇవ్వలేడా? కలిసే వెళ్ళండి.
ఇరికించడంలో ఈ ఆడవాళ్ళని మించిన మేస్త్రులు లేరు. రా.
వెళ్ళొస్తాను మావయ్య.
జాగ్రత్తమ్మా, వీడు స్నేహితులతో కలిసి ఏదో ప్రోగ్రాం పెట్టుకున్నట్టున్నాడు.
నేనున్నాను కదా మావయ్య, రుద్దుకొనివ్వను.
నేను రాజేష్ గారికి డబ్బులు ఇవ్వడం మంచి పనని నీకు ఇప్పటికి అర్థమైందా? అందుకని వచ్చావు.
అంతలేదు, భార్య ఏం చెప్పినా భర్త మంచికే అనేది ఎప్పటికైనా మీకు తెలిసొస్తుంది. నేను ఇప్పుడు వస్తుంది మాత్రం మీ పరువు నిలబెట్టడానికి, ఈ ఇంటి పరువు కాపాడడానికి. భార్య లేకుండా భర్త ఏ శుభకార్యానికి వెళ్ళినా, భర్త లేకుండా భార్య ఏ శుభకార్యానికి వెళ్ళినా వాళ్ళకి విలువ ఉండదు. మీ విలువ కాపాడాలనే వస్తున్నా.
మంచిది, నన్ను నమ్మి చూడు, విలువ పెరిగిందో తరిగిందో తెలుస్తుంది.
ఇప్పుడు రమ్మంటారా వద్దంటారా?
నేను డబ్బులు ఇవ్వడం వల్ల అక్కడ ఒక కుటుంబం ఎంత సంతోషంగా ఉందో తెలుస్తుంది. నీకు నీ భర్త విలువ నువ్వు రావడం వల్ల కాదు, నేను డబ్బులు ఇవ్వడం వల్ల అని తెలుస్తుంది.
అది చూద్దాం, పదండి.
చూడు మీనా, ఎలా వచ్చామో అలాగే వెళ్ళాలి. ఏ వెళ్ళాలంటే ఇప్పుడు కాదు, ఫంక్షన్ చూశాక.
నేను కూడా ఇప్పుడేం వెళ్ళడం లేదు. వాళ్ళకి పెట్టాల్సిన బట్టలు కారులోనే ఉన్నాయి.
కొంచెం లేట్ అయిందమ్మా. ఇదిగో తనే మీ వదిన.
అబ్బా, ఎన్నాళ్ళకి మిమ్మల్ని చూడగలిగాను. మీ గురించి నేను చాలా విన్నాను.
రాజేష్ అన్నయ్యని అప్పుడప్పుడు మీ గురించి అడుగుతూ ఉంటాను.
అవునా? అన్నయ్య ఇంత పద్ధతిగా మారడానికి కారణం మీరేనని ఆయన చెప్తూ ఉంటారు.
ఏర్పాట్లు బాగా జరుగుతున్నాయమ్మా?
అంతా మీ దయ. మీ ఫ్రెండ్ నేను చెప్తే వింటాడా? అంతా ఆయన ఇష్ట ప్రకారమే జరుగుతుంది.
షష్ఠి పూర్తన్నారు, వేదికేం వేయలేదా?
అలాంటిదేమీ లేదు. ఇంటి ముందు రెండు కుర్చీలు వేయించి అత్తామామలతో దండలు మార్పించారంతే.
అవునా? ఫంక్షనే వాళ్ళది, వాళ్ళ కోసమే కదా ఖర్చు పెట్టాలి. తల్లిదండ్రుల రుణం తీర్చుకోవడానికి అన్నయ్య ఏమేం ఏర్పాట్లు చేశాడో చూడాలని ఈయన పొద్దుట్నుంచి తెగ హడావిడి పడిపోయారు.
రండి మావయ్య గారు, ఎవరొచ్చారో చూడండి.
ఎవరు?
నేను బాలు మావా.
బాలు, బాగున్నావా?
ఇదిగోండి మీ అమ్మాయి మీనా.
నమస్కారం అండి.
ఏంటమ్మా షష్టి పూర్తి దంపతుల్ని ఇలా మూల పడేశారు?
అన్నయ్య, ఇందులో నా మాటలకు వీసమెత్తి విలువ కూడా లేదు. ఆయన్నే, అదే మీ ఫ్రెండ్నే అడగండి.
ఎందుకే కదా నేను నీ దగ్గర లక్ష రూపాయలు తీసుకుంది.
నీ బాబు గారి సొమ్ము మీద పెడుతున్నట్టు వడ్డిస్తావేంటి? ఏ నువ్వెవరు అయ్యా తప్పక?
భార్య చెప్తే వింటే ఏం పోయిందిరా? ఇప్పుడు చూడు లక్ష పోయింది. ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకో, నీ భార్యకి క్షమాపణ చెప్పు.
లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.